ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, హీరో రాజశేఖర్కు విషాదం, పరిస్థితి దారుణం, ఆసుపత్రికి తరలింపు. ఈరోజు ఈ వీడియోలో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవడానికి ప్రయత్నమైతే చేద్దాం. ఎవరైనా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. తద్వారా గవర్నమెంట్ నుంచి వచ్చే ముఖ్యమైన సమాచారం నోటిఫికేషన్ రూపంలో రావడం అనేది జరుగుతుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోని ముఖ్యమైన సమాచారంలోకి అయితే వెళ్ళిపోదాం. ఇటీవల కాలంలో చిత్ర పరిశ్రమలలో జరుగుతున్నటువంటి పరిణామాలు ప్రతి ఒక్కరిని కలవరపెడుతూనే ఉన్నాయి. ముఖ్యంగా టాలీవుడ్ చిత్ర పరిశ్రమలలో ఎనలేని హిట్ సినిమాలు, అదేవిధంగా బ్లాక్ బస్టర్ సినిమాలు అందించిన అగ్ర హీరోలలో మొట్టమొదటి పేరు మన హీరో రాజశేఖర్ గారు ఉంటారని చెప్పడంలో ఎలాంటి నిస్సందేహము లేదు. అయితే ఇటీవల కాలంలో జరుగుతున్న పరిణామాలు రాజశేఖర్ని తీవ్రంగా కలవరపెడుతున్నాయి. ఓ సినిమా షూటింగ్లో పాల్గొనగా అతని కాలు దగ్గర గాయమైనట్లు సమాచారం. వెంటనే ఆసుపత్రికి తరలించి శస్త్రచికిత్స చేసినట్లు ప్రాథమికంగా మనకు సమాచారం అయితే ఉంది. ఈ ఘటన నవంబర్ ఇరవై ఐదవ తేదీనే జరిగింది. ఇప్పుడు ఆలస్యంగా వెలుగులోకి రావడం జరిగింది. అయితే హీరో రాజశేఖర్ పరిస్థితి దారుణంగా ఉందని చెప్పుకోవచ్చు. కారణం, కాలుకు శస్త్రచికిత్స చేయడం ద్వారా నడవడానికి కూడా ఇప్పుడు ప్రస్తుతానికైతే రావట్లేదు. అయితే ఆసుపత్రికి తరలించిన తర్వాత శస్త్రచికిత్స చేశారు. డాక్టర్లు ఎలాంటి ప్రమాదం లేదు, కొన్ని రోజులు సెలవు తీసుకుంటే, రెస్ట్ తీసుకుంటే సరిపోతుందని చెప్పారు. అయితే ఈ వార్త తెలుసుకున్న మన హీరో రాజశేఖర్ యొక్క అభిమానులు కలవరపడ్డారు. తమ హీరో, అభిమాన హీరో అత్యంత త్వరితగతంగా కోలుకొని మళ్ళీ సినిమాల్లో షూటింగ్లో పాల్గొని అలనాడు రాజశేఖర్ గారు తెలుగు చిత్ర పరిశ్రమలలో ఎలాంటి హిట్లు, అదేవిధంగా బ్లాక్ బస్టర్లు అందించారో మళ్ళీ ఇప్పుడు అదే విధంగా అందించాలని అభిమానులు కోరుకుంటున్నారు. రాజశేఖర్ ఫ్యాన్స్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి.